నమస్కారం బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం నేను మానస ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య పండితులు జ్యోతిష్య శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు గురువుగారు ఉన్నారు గురువుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువుగారు గురువుగారు ఈ మధ్య కాలంలో కరుంగలి మాల అని చాలా ఫేమస్ అవుతుంది అసలు కరుంగలి మాల ధరించినప్పుడు మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి కరంగలి మాల అనే కాదమ్మా ఏ మాల అయినా కొంత ఫలితం ఉంటుందమ్మా అయితే ఒక్క విషయం నేను చెప్తాను కరంగలి మాల వెంటనే ఆయన ఎవరో ధనుష్యం ధనుష్యు వేసుకున్నాడని అది ప్రాచుర్యంలోకి వచ్చింది బాగా పాతాల మురుగన్ టెంపుల్లో కూడా అమ్ముతుంటారు నేను వెళ్ళాను కూడా ఆ టెంపుల్కి కూడా వెళ్ళాను అక్కడ ఏం అసలు ఇలాగా ఉంది మనం చాలామంది భక్తులు అడుగుతే నేను తెప్పించే ఇచ్చాను కూడా వాళ్ళకి ఒరిజినల్ ఒరిజినల్ పీసెస్ కావాలంటే కూడా నేను ఇచ్చాను వాళ్ళకి కావాలంటే అయితే నేను ఒకటే చెప్తాను కరుంగలి మాల అసలు దాని ఫలితం ఏమిటి దానికి నియమం ఏమిటి అంటే ఈ కలియుగంలో అది పాటించడం కష్టమేమో అనిపించింది నాకు ఎందుకంటే మీకు కర్మ ఏదైతే బీజంలో బీజ స్థాయిలో ఉండేటువంటి కర్మను కూడా తొలగిస్తుంది కరుంగలిమాల అయితే దానికి ఒక నియమం పాటించాలి ఒక్క అబద్ధం కూడా ఆడకూడదు కరుంగలి మాల ధరిస్తే కనుక ఒక్క అబద్ధం కూడా ఆడకూడదు గుర్తుపెట్టుకోండి అలా ఉండగలను ఉంటే కరుంగలి మాల ధరించండి అప్పుడు మీకు అద్భుతంగా పనిచేస్తుంది ఎందుకంటే నేను ఒక సూత్రాన్ని నమ్ముతా మనము మాట్లాడే ప్రతిదీ నిజమై తీరాలి అంటే మనం నిత్యము సత్యమే మాట్లాడాలి నిత్యము సత్యం మాట్లాడితే నువ్వు మాట్లాడేది సత్యమైపోతుంది దానికి ఆ పవర్ ఆటోమేటిక్గా ఉంది నువ్వు దానికి అలవాటు చేస్తున్నావు ఓకే అయితే కరుంగలి మాల ధరించడం వల్ల ఏమంటే ఉపయోగం లేదా అంటే ఉంది కరుంగలి మాల అని కాదు రుద్రాక్ష మాల ధరించిన తులసి మాల ధరించిన ఏ మాల ధరించినా దాని ఉపయోగం దానికి ఉంది ఎలా ఉంటుందండి అంటే ఫస్ట్ మొట్టమొదటిగా మీ యొక్క శారీరక తత్వాన్ని మీ ఆరాలో ఉండేటువంటి నెగిటివ్ తత్వాన్ని అది తీస్తుంది ఒక మాల ధరించం ఇలా వేసుకుంటాం మాల వేసుకున్నప్పుడు ఏంటి అది ఒక ఎనర్జీని ఫామ్ అయి ఉంటుంది మాల ఒక ఎనర్జీ ఫామ్ అయి ఉంటుంది ఆ ఎనర్జీ ఫామ్ అయినటువంటిది మీకు ఈ గ్రహాల యొక్క ప్రభావం కానివ్వండి మీ పూర్వజన్మలో చేసినటువంటి కర్మల ప్రభావం కానివ్వండి మీ ఆరాతో కనెక్ట్ అయి ఉంటుందమ్మా మీరు ఒక మాలని ఒక ముహూర్తంలో చక్కగా మీరు ధరించారనుకోండి అప్పటి నుంచి ఆ మాల ధరించినటువంటి ఫలితం అది ప్రారంభం అవుతుంది ఎప్పుడైనా ఏదైనా ఒక మాల ధరించాలనుకున్నప్పుడు నాలుగో స్థానం బాగుండాలి గుర్తుపెట్టుకుంటే నాలుగో స్థానము లేదా రెండో స్థానంలో శుభగ్రహం ఉండాలి లేదా రెండో నాలుగు పోర్ట్ఫోలియోలు బాగున్న సమయంలో వేసుకుంటే దాని ఫలితం బాగుస్తుంది ఓకే ఒకటి ఓకే అయితే మాల ధరించి నేనే పని చేయనండి ఇంట్లో కూర్చుంటాను నేను ఈ మాల ధరించేసాను కదా కరుంగలి మాల ధరించేశాను కదా నిద్రపోతుంటే ఇట్లా కుప్పలు కుప్పలుగా పైనుంచి హెలికాప్టర్ నుంచి ఎవరో పడేసిపోతుండాలి నా ఇంటికి అనుకుంటే అదంతా వేస్ట్ మాల ఇట్లా మాల ధరించాను కదండి వెంటనే నాకు వచ్చినంత సినిమా యాక్టర్ని అయిపోతానేమో నాకు అసలు ఇంక అసలు నేను వద్దు మొర్రు అని ఇంట్లో కూర్చున్నా సరే నన్ను లాక్కెళ్ళి కోట్లు కోట్లు నా చేతికిస్తారేమో అసలు నేను ఎటువంటి కాంట్రాక్ట్ చేయలేనన్నా సరే నాకు గవర్నమెంట్ పిలిచి మరీ కాంట్రాక్ట్లు ఇస్తుందేమో ఇవన్నీ ఇలా అనుకుంటే వాళ్ళంతా వివేకవంతులు ఇంకొకరు లేరని చెప్తాను మీరు మాల ఎందుకు ధరించాలి కరుంగలి మాల అంటే మనం తెలుసు తెలియకో పూర్వజన్మల్లో కొన్ని కర్మలు చేస్తాం అప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం తెలుసు కదా దీక్ష తీసుకున్నప్పుడు నల్లటి వస్త్రాలు ధరిస్తారు ఉదయం సాయంత్రం పూజ చేస్తాం బ్రహ్మచర్యం పాటిస్తాం మిత ఆహారం తీసుకుంటాం మితంగా మాట్లాడతాం ఒక ఒక సిస్టమేటిక్ వేలో ఉంటాం చాలామందికి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న ముందు తీసుకున్న తర్వాత చాలా చేంజ్ ఉంటుంది వాళ్ళ లైఫ్లో ఎందుకు అంటే ఒక కర్మకి మనం ఒక అంటే భగవత్ సంబంధించిన దాంట్లో ఉంటూ ఒక సక్రమమైన కర్మను నలభై రోజులు చేశాం సక్రమమైన కర్మ అందుకే మాలధారణం నియమాలతోరణం అనే ఒక పాట ఉంది మీరు శరద్బాబుది మీరు వినే ఉంటారు మాలధారణం నియమాలతోరణం అంటే కొన్ని నియమాలు పాటించాం ఒక నియమం మిమ్మల్ని మీ లైఫ్ మారుస్తుంది నియమం ఎప్పుడైతే మీరు పాటించారో మీ లైఫ్ మారిపోతుంది నియమంగా ఒక వ్యక్తి జిమ్కి వెళ్ళాడు ప్రతిరోజు ఒక టూ అవర్స్ జిమ్లో స్పెండ్ చేసి ఒక రెండు సంవత్సరాల తర్వాత అతని శరీరంలో మార్పు వస్తుంది నియమంగా ఒక రెండు గంటల సేపు ఒక స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి వెళ్ళాడు రోజు ఒక సంవత్సరం పాటు ఆరు నెలల పాటు ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ తర్వాత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ యాక్సెంట్ అలా మాట్లాడతారు ఒక అలా మాట్లాడతారు నార్మల్ ఇంగ్లీష్ కాకుండా ఎందుకు నియమంగా ఒక పద్ధతిగా చేశాడు కాబట్టి అలాగే ఒక ధారణ ఒక కరుంగలి మాల ధారణ చేసినప్పుడు మీరు సత్యము తప్పితే ఇంకోటి మాట్లాడినప్పుడు అది నూటికి నూరు శాతం అది ఎంత పవర్ఫుల్ అంటే అద్భుతమైన పవర్ఫుల్ స్టార్టింగ్లో కొంచెం కష్టమే అనిపిస్తుంది అయ్యి బాబాయ్ ఈ కలియుగంలో కష్టం అంటే అయ్యి బాబాయ్ నేను చూస్తానమ్మ చిన్న చిన్న విషయాలు బద్దలాడేస్తున్నారు జనాలు భలే ఆచే అంటే అయ్యో ఇంత ధైర్యం లేదా అనిపిస్తుంది అమ్మ అంటే నాకు వాళ్ళని చూసి జాలే వస్తుంది కోపం రావట్లే అంటే చాలాసార్లు నేను నాతో పాటే ఎవరో వస్తున్నారు ఉదాహరణకి ఫోన్ చే అక్కడ నుంచి ఫోన్ వచ్చింది ఎక్కడ నా ఇంట్లో ఉన్నా అంటాడు అదే నాతో పాటు రోడ్డు మీద ఉన్నాడు ఇంట్లో ఉన్నాడు అలా చెప్తున్నాడా అనిపిస్తుంది నాకు లేకపోతే అమీర్ అమీర్పేట్లో ఉంటే శంషాబాద్లో ఇప్పుడే రీచ్ అవుతున్నా శంషాబాద్కి అంటాడు ఇది ఏమిటి అమీర్పేట్లో ఉంటే అమీర్పేట్లో చెప్పడానికి ఎందుకు ధైర్యం సరిపోవట్లా అంటే ఫేస్ చేయడానికి మనిషి ఇష్టపట్ల అవతల వ్యక్తిగా నువ్వు ఇంకా అమీర్పేట్లో ఉన్నావా అని అంటాడు కోప్పడతాడేమో నేను ఎందుకు ఒక చెప్తే అయిపోయింది కదా అనుకుంటున్నాం కానీ ఒక అబద్ధం అగ్నిదేవుణ్ణి నువ్వు మలినపరిచినట్టు ఒక అబద్ధం ఆడితే ఒక అబద్ధం ఈజ్ ఈక్వల్ టు అగ్నిని మల మలినపరిచినట్టు అగ్ని అసలు మలినం చెందదు కానీ అబద్ధం ద్వారా మలినం చెందుతుంది అగ్ని దోషమైందంటే మంగళ దోషం ఏర్పడుతుంది అగ్ని దోషం ఏర్పడుతుంది అగ్ని దోషం ఏర్పడితే అది ఏం చేస్తుందంటే నీకు ఎప్పుడైనా దోషం ఏర్పడింది మాటిమాటికి నువ్వు గాసిప్స్ చెప్పావు అబద్ధం ఆడావు రకరకాల ఇది చేస్తూ ఉన్నావు నోటితో అది నీ కుటుంబాన్ని దహింపజేస్తుంది నీ ఫ్యూచర్ని దహింపజేస్తుంది వాక్కు ఇది తెలియక చాలా సింపుల్గా తీసుకుంటున్నారు కానీ ఎవరైనా సరే కరుంగలి మాల తీసుకునే ముందు ఒకసారి మెంటల్గా బాగా ఫిక్స్ అయ్యి నేను ఈ రోజు నుంచి అబద్ధం ఆడను అని ఫిక్స్ అయ్యి కరంగలి మాల వేసుకోగలిగితే కనుక అక్కడి నుంచి అతని లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది ఎంత హ్యాపీగా ఉంటాడంటే ఫస్ట్ అయితే నేను ఎవరికి భయపడను నేను హ్యాపీగా ఏది ఉన్నదిన్నట్టు మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి ఎప్పుడైతే మీకు వాక్కు స్ట్రెంత్ అయిందో వాక్ ఈజ్ ఈక్వల్ టు యాస్ట్రాలజీ పరంగా ఫైనాన్స్ సెకండ్ హౌస్ అంటే మనం జ్యోతిష్ శాస్త్రంలో రెండవ స్థానం వాక్కు రెండవ స్థానం ధనం వాక్కు స్ట్రెంగ్త్ అయిందంటే ధనం ఆటోమేటిక్గా వస్తుంది ఎలాంటి వాక్కు ఏదో నువ్వు గట్టి గట్టిగా కేకలైజ్ చేసి చేసి ఆ టూట్ అని మాట్లాడటం కాదు సత్యవాక్ వాక్కు మీకు ఎప్పుడైతే బిల్ట్ అయిందో ధనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీరు అనుకోవచ్చా ఏమండి ఇవాళ రేపు కలియుగమండి ఇవ్వండి అబద్ధం ఆడపేత నడవలేమండి సత్యమే మాట్లాడతామంటే కుదరదండి అబద్ధం ఆడాలండి మనం మేనేజ్ చేయాలండి అంటారు మేనేజ్ ఈజ్ డిఫరెంట్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మేనేజ్మెంట్కి అబద్ధం ఆడడానికి డిఫరెన్స్ చెప్తాను చూడండి ఇప్పుడు ఒక షాప్లోకి ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు సంథింగ్ సమ్ సర్వీసెస్ ఇచ్చే షాప్ అనుకుందాం కాసేపు అక్కడ వాళ్ళు కస్టమర్ ఉన్నాడు సార్ మీరు ఒక్క పది నిమిషాలు సార్ కూర్చోండి సార్ అయిపోతుంది సార్ యాక్చువల్గా అదే ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుంది అనుకుందాం ఒక పది నిమిషాలు అయిపోతుంది సార్ ఒక జస్ట్ అయిపోతుంది సార్ కూర్చోండి సార్ ఒక జీస్ వచ్చి కూర్చోబెట్టాం అది పది నిమిషాల్లో అవ్వాల్సింది ఇంకొక ఇరవై నిమిషాలు పట్టింది అప్పుడు సార్ లేదు సార్ అయిపోతుంది సార్ అని కొంచెం మాట్లాడు దట్ ఈజ్ మేనేజింగ్ అలా కాకుండా అసలు అక్కడ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కల్పించి చెప్పడం ఇది అబద్ధం మేనేజింగ్ని మేనేజింగ్గా చూడడం వేరు అబద్ధాన్ని అబద్ధంగా నిజాన్ని అసలు అబద్ధాన్ని క్రియేట్ చేస్తున్నారు లేని దాన్ని క్రియేట్ చేస్తున్నారు అసలు అవి బాబు అసలు వీళ్ళు ఏమిటి రా నాకు అంటే అసలు ఇప్పుడే ఇలా ఉంటే కలియుగం ఎండింగ్ కల ఎలా ఉంటుందా అని నాకు ఆశ్చర్యం వేస్తుంది అసలు కొంతమందిని చూస్తుంటే అసలు ఏమిటి అసలు ఇలా అయిపోతున్నారు ఏమిటి ఏంటి ఇలా అయిపోతున్నారు అనుకోండి మళ్ళీ అనుకుంటా కాదులే దీని తగ్గట్టుగానే జనాలు పుడుతూ ఉంటారు కలి కలి యొక్క ప్రభావం దాని తగ్గట్టుగానే పుడతూ ఉంటారు జనం దాని తగ్గట్టుగానే మనుషులు ఉంటారు లేనుకుంటాను కానీ అంటే ఈ కరుంగలి మాల గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నానమ్మా మోస్ట్ పవర్ఫుల్ మాల అది కానీ ఈ నియమాలు పాటించాలి మీరు ఒక ముహూర్తంలో దాన్ని పూజ చేసుకొని వేసుకుంటే తీయాల్సిన పని లేదు లేదు అలాంటిది ఏం లేదంటే నార్మల్గా వేసుకున్నాను గురుగారు మీరు ధరించారు కదా అంటే మీకు ధరించినప్పుడు మీకు ఎలా అనిపించింది ప్రత్యేకంగా నాకేదో కావాలని నేనైతే ధరించలేదు నా దగ్గర ఒక కరుంగలి మాల ఉంది ఒరిజినల్ అయ్యింది నేను ఏదో ఆశించి అయితే ధరించలేదు అక్కడికి వెళ్ళాను తీసుకున్నాను కొన్ని మాలలు తీసుకున్నాను అందులో ఒకటి నేను ధరించాను మా గురువుగారి ద్వారా ఆయన మాలేశాను నాకు తీసుకోనన్నారు తీసుకున్నా నేను ఒకటే నేను ఏదో రావాలని ఎక్స్పెక్ట్ చేయాలందుకే నేనేం అబ్జర్వ్ చేయలే నేను చిన్నప్పటి నుంచి బాగానే ఉంది నాకు అంటే నా ఉద్దేశం ఏంటంటే లైఫ్లో అప్పయడం నేను చూడలేదు అన్నట్ల కానీ ఎలాగున్నా నేను హ్యాపీగానే ఉన్నాను నేను లాస్ అయిపోయి కొన్ని బిజినెస్లు పెట్టి లాస్ అయిపోయి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న రోజు హ్యాపీగానే ఉన్నా ఓకే వచ్చినప్పుడు హ్యాపీగానే ఉన్నా అంటే నేను ఏంటంటే నేను ఏ సిద్ధాంతాన్ని నమ్ముతానంటే ఈ క్షణం నువ్వు ఏదైతే ఎప్పుడైతే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు లైఫ్ని ఈ సెకండ్ నువ్వు ఆస్వాదిస్తున్నావు ఆర్ ఎ వెరీ హ్యాపీయెస్ట్ పర్సన్ ఇన్ ది వరల్డ్